స్టార్ట్.
పొడుపు కథ కూడా చెప్పనా?
అని చెప్పు.
Lucky, ఓ పొడుపు కథ చెప్తా నేను.
చెప్పు చెప్పు పెద్దమ్మ.
అనగనగా మరే కమారా బజార్లో అమారా బజార్లో కమారా కాయ వచ్చింది. కొనేవారే గాని తినేవారు లేరు.
అది ఏం కాయో నువ్వే చెప్పు.
ఏంటా కాయ? తర్వాత చెప్తానులే గాని ఒక కథ చెప్పనా?
చెప్పు చెప్పు.
ఒక ఊర్లోనూ ఒక గొల్ల చిన్నవాడు ఉన్నాడంట. వాడికి మూగజీవాలంటే చాలా ప్రాణం అన్నమాట. వాటిల్లో కలిసిపోయి వాటి అన్నని చెల్లని తమ్ముడని పేర్లు పెట్టుకొని వాటిని కాసుకుంటూ తిరుగుతాడంట. గొర్రెల్ని, మేకల్ని, ఆవుల్ని, గేదెల్ని అన్నిటిని కాసుకుంటూ తిరుగుతూ వాటిని పెంచుకుంటాడంట. వాడికి వచ్చిన డబ్బంతా వాటినే పెంచుకోవటం చేస్తున్నాడంట. ఒకరోజు ఏమైంది, ఎంతసేపు మాట్లాడినా నేను మాట్లాడటమే కానీ అవి నాతో మాట్లాడట్లేదు, ఎప్పటికీ ఈ నాతో మాట్లాడితే భలేగా ఉంటుంది కదా అనుకొని మనసులో పడుకుంటాడు. పడుకున్నప్పుడు దేవుడు కనపడి అన్నాడు, రే నీకు మూగజీవాలంటే చాలా ఇష్టం రా, సరే అవి మాట్లాడుకున్నవి నీకు తెలిసేలాగా నీకు ఒక వరం ఇస్తున్నాను, ఆ వరం ప్రకారంగా నువ్వు వాటి మాట అవి ఏమనుకుంటున్నాయో నీకు తెలుస్తాయి అని చెప్తాడు. చెప్పంటాడు, ఈ విషయాన్ని బయటికి చెప్పమాకరు, చెబితే నీ తల పగిలి చేస్తావు అని అంటాడు.
అమ్మో.
అని అని అన్నాక తుల్లి బళ్ళేసి, అమ్మో దేవుడు నిజంగా నాకు వరం ఇచ్చాడంటావా, ఇది కల అంటావా, ఏదో చూద్దాం ఉండు వెళ్ళి అని గబగబా వెళ్ళి గొడ్డ సావిట్లు మొత్తలోకి వెళ్ళి గొడ్డ సావిట్లను చూశాడంట. గొడ్డ సావిట్లను చూసేసరికి ఆ గొర్రెలన్నీ లేచి అంటున్నాయి అంట, ఏమే అడుగో వస్తున్నాడు అన్నొస్తున్నాడు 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 అన్నయ్య అంట. అనేసరికి అమ్మో ఈ అన్నొస్తాడా అన్నొస్తాడా అంటుంది నన్ను, నాకు అర్థమైపోతుంది, నాకు తెలుస్తుంది, భలే భలే ఉంది, ఇక రోజు ఆడుకోవచ్చు వీటితో అనుకొని సంతోషం పడిపోయాడంట. సంతోషం పడిపోయి ఎగురుకుంటా అటు మేత వేసి అన్నీ వేసి ఎగురుకుంటా ఎగురుకుంటా ఇంట్లోకి వచ్చాడంట. ఇంట్లోకి వచ్చేసరికి పెళ్ళం గుమ్మలో కూర్చొని నుంచొని, ఏంటి సావిట్లో దేంతో మాట్లాడొస్తున్నావు అందంట.
అమ్మో.
సావిట్లో ఎవరున్నారు, ఎవరు లేరే, నేనెవరితో మాట్లాడానంటే నేను వింటానే ఉన్నానులే, నీ కులుకు మాటలు నీ కులుకు నవ్వులు అన్నీ వింటానే ఉన్నాను, ఈ మర్యాదగా చెప్పు, అది ఎవరితో చెప్పు అందంట. ఏ ఎత్తులేదు గెత్తులేదు ఎలా ఎంత అన్నీ ఏయ్యో ఊహించుకుంటా నువ్వు అనుకుని లోపలికి వెళ్ళాడంట. వెళ్ళిపోయి ఆయన కాలు కుర్చాలని తీర్చుకొని వచ్చి, ఏ అన్నం పెట్టు, నేను గొడ్డిప్పుకొని పోవాలి, చేలో పోవాలి, గొడ్డిప్పుకొని అన్నం పెట్టు అన్నం పెట్టు అన్నాడంట. పెడుతున్నానులే నీ ఆశాలు నువ్వు అనుకొని వెళ్ళి అన్నం దాటకెళ్తే అది సీమలు కనపడ్డాయి అంట. ఆ సీమలు అంట నడుస్తున్నాయి అంట. నడుతూ ఏ నడవే గబగబా అనుకుంటూ చెప్పుకుంటూ నడుస్తుంటే అందులో ఒకటి గుడిసీమ కింద పడిందంట.
కింద పడితే అదేంటే కింద పడిపోయావు, నది సరి చూసుకొని నడవే అంటే ఈ పక్కా పక్కా నవ్వాడంట ఆ సీమలు చూసుకొని మాటలేని.
గుడ్డి సేవ ఎలా చూసుకుంటుందనే?
ఆ, గుడ్డిది ఎలా చూసుకుంటది, ఈ చెప్పటం బాగానే ఉంది, పాపం దాని పక్క నుంచి నడవనియచ్చు కదా అని పక్క పక్క నవ్వాడంట. నవ్వేసరికి అదేంటి ఏ దాని గు- మాటలు గుర్తొచ్చి తలంపులు వచ్చి నవ్వుతున్నావా, అసలు ఏంది నవ్వుతున్నావు నువ్వు చెప్పు అందంట. అనేసరికి "హే, ఏం లేదు లేవే, అన్ని చెప్పు చెప్పు అంటావు, అన్ని చెప్తారేంటి, నేను చెప్తే నేను బతుకుంటానా అన్న నోరు జారిపోయాడంట. ఏంటి చెప్తే చచ్చిపోతాను అంటున్నావు అంటే, ఆ చెప్తే సత్తానే అన్నాడు. సత్తే సత్యవులే నాకు చెప్పు అందంట.
వామ్మో.
ఆ, సత్తే సత్యం నువ్వు నాకు చెప్పు అందంట.
సచ్చినా పర్లేదు చెప్పమంటుంది.
ఆ, నువ్వు చచ్చిపోయినా పర్లేదు నాకు చెప్పు అందంట. సరే చెప్తాను పదవే, శ్మశానానికి వెళ్ళి చెప్తాను, ఓసారి ఇక్కడి నుంచి ఎవరు మోసుకెళ్తాను నన్ను, పద అక్కడే చెప్తాను అన్నాడు. అనేసరికి అది నిజంగానే శ్మశానానికి బయట తీసుకెళ్ళిందంట.
అబ్బో.
అక్కడికి వెళ్ళిన తర్వాత ఇది నీ- నీ సా- నా సావుకు వచ్చింది, ఇప్పుడు ఏం చేయాలిరా భగవంతుడా అని ఆలోచిస్తూ, దేవుడా నువ్వే నన్ను కాపాడాలయ్యా, నా సావుకు వచ్చిందయ్యా, నేను చచ్చిపోతున్నానయ్యా అని అనుకున్నాడంట. అనుకునేసరికి ఈలోపు ఏమైంది, దేవుడు చూసి అన్నాడంట, ఈ అమాయకు ఇప్పుడు చచ్చిపోతాడా ఏంటి, వీడి పరిస్థితి ఏంటి, ఏం చెయ్యాలి ఇప్పుడు వీడిని అని ఆలోచించి లాభం లేదు ఇప్పుడు ఈ పిచ్చోడిని బతికియాలి నేను ఎట్టో కొట్టా గానీ అక్కడ రెండు మేకలను పంపించాడంట. ఒక ఆడ మేక ఒక మగ మేక పంపించాడంట. ఇవి అయ్యంటే వెళ్ళేసరికి ఆడమేక ఉందంట, అయ్యా అయ్యా ఆ పాడుబడ్డ బావి కాడ మర్రి చెట్టు లేచింది, ఆ ఆకులు చాలా బాగున్నాయి అయ్యా, నాకు ఆ మర్రి ఆకులు కోసి పెట్టవా తింటాను అందంట. అంటే ఆ మర్రి ఆకులు కోస్తే నేను వెళ్ళి బావిలో పడి చేస్తాను, అప్పుడు నీకు సంబరమా అని అన్నాడు. అదేం కాదు నువ్వు సత్య సత్యావులే, నాకు ఆ ఆకులు కోసి అందంట. అనేసరికి థత్ నువ్వు కాబట్టి నీ బాగులేదాన్ని ఇంకో దాన్ని చేద్దాన్ని వెనకాల పోతా నేను, నువ్వేంటి నన్ను అనేది, నేను కోయను నీకు ఆకులు, నీకు సత్య కోసి నీకు సత్య బదులు ఆపిగా ఇంకో దాంతో బతుకుతా నేనని లేచి వెళ్ళిపోయిందంట ఆ మేక. ఆ మేక వెళ్ళిపోయేసరికి వీడికి బుర్రలో వెలిగిందంట బొలుపు.
వీడికి అప్పుడు వెలిగింది.
అప్పుడు వెలిగిందంట వీడికి. వెలిగి అయ్యే నువ్వు కాకపోతే నీ బాబులాడదాన్ని ఇంకొకటి చేసుకుంటా నేను, ఓ పోవే నీకే నేను చెప్పాను అనుకుని లేచి వెళ్ళిపోయాడు. అది జరిగింది.
ఆ, మరి మాకు
ఆ, దీన్ని బట్టి నీతి ఏంటి అర్థమైంది నీకు?
ఆ, నువ్వే చెప్పాలి.
ఆ? పద్దాక ఎవరో చెప్పిన సోది అంటాం కాదు, మన సొంత నిర్ణయాలు తీసుకొని వాటిని ఆలోచించాలి.
ఆ,
ఆ, అది సరే. ఇందా పొడుపు కథ వేసాను ఇప్పా.
ఆగేంటి ఆగిపోయింది.